Hello, good evening. Welcome to ARS News Channel.
Vijayawada ఉత్సవ్‌కు అరుదైన గుర్తింపు. దసరా కార్నివాల్కు Guinness record. Guinness record for Vijayawada Dasara carnival. Andhra Pradesh ప్రభుత్వం విజయవాడలో దసరా ఉత్సవాలను మైసూర్ దసరాకు దీటుగా నిర్వహించి మొదటి ఏడాదే గిన్నిస్ రికార్డు సాధించింది. భారీ డప్పు ర్యాలీతో ఈ రికార్డు నమోదైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరై వేల మంది కళాకారులతో జరిగిన కార్నివాల్ను ప్రారంభించారు. సాంస్కృతిక ప్రదర్శనలు, అమ్మవారి ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విజయవాడ నిర్వహించిన ఈ ఉత్సవాలు విజయవాడలో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. హైలైట్: విజయవాడ ఉత్సవ్ అదుర్స్. దసరా కార్నివాల్తో కొత్త రికార్డు. గిన్నిస్ రికార్డు సాధించిన కార్నివాల్. andrapradesh ప్రభుత్వం విజయవాడలో దసరా ఉత్సవాలను మైసూర్ దసరా వేడుకలకు దీటుగా నిర్వహించింది. మొదటి ఏడాదే గిన్నిస్ రికార్డు సాధించింది. విజయవాడ ఉత్సవ్లో వైబ్రెంట్ ఫర్ సొసైటీ ప్రతినిధులు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును అందుకున్నారు. అనంతరం గిన్నిస్ బుక్ ప్రతినిధులు ప్రశంసా పత్రాన్ని సీఎం చంద్రబాబుకు అందజేశారు. కార్నివాల్లో జరిగిన భారీ డప్పు ర్యాలీ ఈ రికార్డును సృష్టించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయవాడ ఉత్సవ్ దసరా సాంస్కృతిక కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. దసరా సాంస్కృతిక సంబరాల్లో భాగంగా ఇందిరా గాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు కార్నివాల్ వాక్, సాంస్కృతిక ప్రదర్శనలు జరిగాయి. కార్నివాల్ వాక్ ర్యాలీని జెండా ఊపి సీఎం ప్రారంభించారు. దసరా సాంస్కృతిక ప్రదర్శనల్లో భాగంగా స్థానిక కళలైన డప్పు కళాకారుల ప్రదర్శన, కొమ్ము నృత్యం, పులివేషాలను తిలకించారు. అనంతరం అవార్డు ప్రదానోత్సవంలో పాల్గొన్నారు. గిన్నిస్ రికార్డు సాధించినందుకు సీఎం చంద్రబాబు విజయవాడ ఉత్సవ్ నిర్వాహకులను అభినందించారు. విజయదశమి రోజున వేల మంది కళాకారులతో దసరా కార్నివాల్ నిర్వహించగా అత్యధిక కళాకారులు పాల్గొన్న వేడుకగా గుర్తింపు పొందింది. దసరా రోజు ఈ కార్నివాల్ విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుండి బెంజి సర్కిల్ వరకు సాగింది. 40కి పైగా కళా బృందాలు, 3000 మందికి పైగా కళాకారులతో మెగా కార్నివాల్ వాక్ జరిగింది. దసరా కార్నివాల్ వాక్లో అమ్మవారి ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సంప్రదాయం, ఆధునికత కలిసిన ప్రత్యేక వేషధారణలు, ప్రదర్శనలను వారు ఆసక్తిగా తిలకించారు. దసరా ఉత్సవాల్లో భాగంగా విజయవాడ ఉత్సవ్ నిర్వాహకులు గొల్లపూడిలో ఏర్పాటు చేసిన ఎక్స్పో గ్రౌండ్స్లోని ఎగ్జిబిషన్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందర్శించారు.
ఎక్స్పోలో ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన రోబో వంటశాలను, వివిధ స్టాళ్లను పరిశీలించారు. మొత్తం మీద విజయవాడలో నిర్వహించిన దసరా ఉత్సవ్ కొత్త జోష్ నింపింది. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సంప్రదాయాలను, విజయవాడ నగర ఔన్నత్యాన్ని, కళలు, చారిత్రక గొప్పదనం చాటేలా విజయవాడ ఉత్సవ్ వేడుకల్ని Society for Vibrant Vijayawada, Shreyas Media, Andhra Pradesh ప్రభుత్వం నిర్వహిస్తున్నాయి. ఈ నెల 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ వేడుకల్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కందుల దుర్గేష్, సత్యకుమార్ యాదవ్, ఎంపీలు కేశినేని శివనాథ్, సుజనా చౌదరి, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, బోండా ఉమా మహేశ్వరరావు, వసంత కృష్ణ ప్రసాద్, తంగిరాల సౌమ్య, శ్రీరామ్ రాజగోపాల్, కొలికపూడి శ్రీనివాస్, స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి, పలువురు ఉన్నతాధికారులు, స్థానిక నాయకులు పాల్గొననున్నారు.